సో డాక్టర్ గారు, అలాగే మెడిసిన్ వాడాలి అంటారు కదా, అది దీర్ఘకాలికంగా వాడాలా, కొన్నాళ్ళు వాడి ఆపచ్చా?
అంటే అందరూ ఏమనుకుంటారంటే ఇది one day two days one five days course లాగా వాడి తగ్గిపోవాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు.
ఆ!
ఇది అట్లా జరగదు.
ఓకే.
యాక్చువల్గా ఇలాంటివి వచ్చినప్పుడు respiratory లో కానీ బాడీలో కానీ ఎప్పుడైనా కానీ ఒక డ్యామేజ్ జరగాలి అంటే ఆ డ్యామేజ్ జరగడానికి ఒక సెకండ్ చాలు.
హ్మ్. ఓహ్!
చెయ్యి ఇరగడం, కానీ అతుక్కోవడం అనేది టూ మంత్స్ పడుతుంది.
అవును. కష్టం. టైం పడుతుంది. అవును.
అయితే మిగతా ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో వైటల్ ఆర్గాన్స్ కానివి, కాళ్ళు చేతులు ఇలాంటివి, స్కిన్ మనం కట్టుకట్టి వాటికి రెస్ట్ ఇస్తాం, కానీ ఊపిరితిత్తులకి రెస్ట్ ఇవ్వం.
హ్మ్. ఉండదు. అవును.
అయితే ఊపిరితిత్తులు ఏవైతే తీసుకుంటున్నామో అవి రెగ్యులర్గా పనిచేస్తుండాలి, కదులుతూ ఉంటాయి.
హ్మ్.
అలానే హీలింగ్ ప్రాసెస్ అనేది అందులో కూడా టూ మంత్స్ పడుతుంది, six to eight weeks.
Okay.
So అందుకని మందులు ఎవరైతే లక్షణాలు ఉన్నాయో సీజన్ మారేంత వరకు కంపల్సరీ సీజన్ ఉన్నంత వరకు స్టిమ్యులేట్ అవుతూనే ఉంటుంది డైలీ.
హ్మ్. ఓకే.
సీజన్ మారేంత వరకు ఎప్పుడైనా స్టార్ట్ చేస్తే మినిమం టు త్రీ మంత్స్ మందులు వాడాల్సి ఉంటుంది వాళ్ళు.
ఓకే.
దాని తర్వాత కూడా లక్షణాలు తగ్గకపోతే, సీజన్ మారకపోతే కంటిన్యూ చేయాల్సి ఉంటుంది ఫిజిషియన్ కలిసి.
Okay.
So one days two days ten days అయితే అయితే కాదు, ఎస్పెషల్లీ ఈ ఎలర్జిక్ ఇన్హేలర్స్ కానీ మందులు కానీ.
హ్మ్. ఓకే. డాక్టర్ గారు, thank you so much. ఇవాల్టి హెల్త్ జోన్ కార్యక్రమం ద్వారా సో ఊపిరితిత్తుల్లో జనరల్గా వచ్చేటటువంటి సమస్యలకు సంబంధించి చాలా విషయాలు ప్రేక్షకులందరికీ కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.
చూశారు కదండి, ఇది ఇవాల్టి హెల్త్ జోన్ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.